అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము
ఇరవై మూడవ వచనం నుండి
ఇరవై మూడవ వచనం నుండి మూడవ అధ్యాయము రెండవ వచనం వరకు.
మూడవ అధ్యాయము రెండవ వచనము వరకు. కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో
కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో చూచిన వెంటనే
చూచిన వెంటనే అతనిని పంపవలెనని
పంపవలెనని అనుకునుచున్నాను.
అనుకొనుచున్నాను. నేనును శీఘ్రముగా వచ్చెదనని
నేనును శీఘ్రముగా వచ్చేదనని
ప్రభువును బట్టి నమ్ముచున్నాను.
ప్రభువును బట్టి నమ్ముచున్నాను.
మరియు నా సహోదరుడును
మరియు
నా సహోదరుడును
జత పనివాడును
జత పనివాడును
నా తోడి యోధుడును
నా తోడి యోధుడును మీ దూతయు
మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన
నా అవసరముకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రొదితును మీ యొద్దకు
వాడునైనా ఎపఫ్రొదితును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటిని.
పంపుట అగత్యమని అనుకుంటిని.
అతడు రోగి ఆయనని మీరు వింటిరి.
అతడు రోగి ఆయనని మీరు వింటిరి.
గనుక అతడు మిమ్మల్ని అందరినీ
కనుక అతడు మిమ్మల్ని అందరినీ
చూడ మిగుల ఆపేక్ష గలవాడై
చూడ మిగుల అపేక్ష గలవాడై
గలవాడై విచారపడుచున్నాడు.
విచారపడుచుండెను. నిజముగా అతడు రోగి అయి
నిజముగా అతడు రోగి అయి
చావునకు సిద్ధమై ఉండెను గాని
చావునకు
గాని
దేవుడు అతనిని కనికరించెను.
దేవుడు అతనిని
కనికరించెను.
అతని మాత్రమే గాక
అతని మాత్రమే గాక
నాకు దుఃఖము మీద దుఃఖము
నాకు దుఃఖము దుఃఖము కలుగకుండుటకై నన్ను కనికరించెను.
కలుగకుండుటకై నన్నును కనికరించెను. కాబట్టి మీరు
కాబట్టి
కాబట్టి మీరు
అతనిని చూచి
అతనిని చూచి
మరలా సంతోషించు నిమిత్తమును
మరలా సంతోషించు నిమిత్తమును నాకున్న దుఃఖం తగ్గు నిమిత్తమును అతనిని
నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతనిని మరి శీఘ్రముగా పంపితిని.
మరి
శీఘ్రంగా
నా ఎడల మీ ఉపచర్యలో
నా ఎడల మీ ఉపచర్యలో
ఉన్న కొదువును తీర్చుటకై
నా కొదువును తీర్చుటకై
అతడు తన ప్రాణమునైనను
అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక
లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తము
క్రీస్తు యొక్క పని నిమిత్తము
చావునకు సిద్ధమై ఉండెను గనుక
చావునకు సిద్ధమైన కనుక
పూర్ణానందముతో
పూర్ణానందంతో
ప్రభువునందు అతనిని
ప్రభువునందు అతనిని
చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి.
అట్టి వారిని ఘనపరచుడి.
మూడవ అధ్యాయము.
మూడవ అధ్యాయము.
మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి.
మెట్టుకు నా సహోదరులారా, ప్రభువునందు ఆనందించుడి.
అదే సంగతులను మీకు వ్రాయుట
అదే సంగతులు మీకు వ్రాయుట
నాకు కష్టమైనది కాదు,
నాకు కష్టమైనది కాదు,
మీకు అది క్షేమకరము.
మీకు అది క్షేమకరము.
కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి.
కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి.
దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి.
దుష్టులైన పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి.
ఈ చేదన ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి.
ఈ చేదన అనుసరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి.